హలో అండి, welcome to my channel Dev kona. ఇవాళ వీడియోలో ఆడవారికి ఎంతో యూజ్ అయ్యే కంటెంట్తో వచ్చానమాట. So saree preplate and ironing చూపిస్తున్నానండి. మనం ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు హెవీ పట్టు శారీస్ కట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ముందుగానే ఈ టిప్ ఫాలో అయ్యి ఐరన్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. మరి ఈజీగా శారీ ప్రీప్లేట్ అండ్ ఐరనింగ్ ఎలా చేయాలో చూసేద్దాం. బిగినర్స్కి శారీ కట్టడం కష్టమవుతుంది కదా, అప్పుడు ఇలా చేత్తో ఫిల్స్ పెడుతుంటే జారిపోతూ ఉంటాయి, లేదంటే ఒకటి చిన్నది ఒకటి పెద్దది అట్లా వస్తుంటాయి. అలా కాకుండా సింపుల్గా ఫిల్స్ అనేది ఎలా పెట్టుకోవాలనేది చూసేద్దాం. ఫస్ట్ శారీని టేబుల్ మీద రాంగ్ సైడ్ పెట్టాలన్నమాట. మీరు ఎంత చిన్నగా పళ్ళు కావాలనుకుంటే అంత చిన్నగా ముందు ఒక ఫోల్డ్ చేసుకోవాలి. ఆ ఫోల్డ్ని ఓపెన్ చేస్తే ఒక లైన్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడి నుండి నాలుగు వేళ్ల లెంత్ ఉండేలాగా చూసుకుని రైట్ సైడ్ ఉండే పళ్ళుని ఫోల్డ్ చేయండి. మళ్ళీ అదే పళ్ళు మీద నాలుగు వేళ్ల లెంత్తో చేతి మీదే పెట్టి రైట్ ఒకసారి లెఫ్ట్కి ఒకసారి పెట్టి పళ్ళు మొత్తాన్ని కూడా అలానే మడత పెట్టండి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు చేతిని ఉంచి దాని మీదకి పళ్ళుని ఫోల్డ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ ఫిల్స్ని అడ్జస్ట్ చేసుకుని ఒక క్లిప్ పెట్టేసి టేబుల్కి పెట్టి ఫిల్స్ని సెట్ చేసుకోవాలి. ఇలా టేబుల్కి క్లిప్ పెట్టడం వల్ల ఎవరి హెల్ప్ తీసుకోకుండానే ఫిల్స్ అనేవి ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ ఫిల్స్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కూడా ఫోర్ ఫింగర్స్ని యూజ్ చేసి లెఫ్ట్కి ఒకసారి రైట్కి ఒకసారి చేత్తో గట్టిగా లాక్కుండా సర్చ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల అసలు ఫిల్స్ అనేవి జరిగిపోవు అండ్ అలాగే కరెక్ట్ సైజులో వస్తాయన్నమాట. ఇక్కడ మీకు ఇంకా ఈజీగా చెప్తానండి. మనం ఏ చేత్తో ఫిల్ అనేది లాగుతున్నామో అదే చేత్తో ఫిల్ని పట్టుకుంటే సరిపోతుందన్నమాట. అదేవిధంగా ఇంకొక చేతిని యూజ్ చేసి పట్టుకోవాలన్నమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా చేస్తే ఫిల్స్ అనేవి మనకి ఏడెనిమిది వరకు పెట్టుకోవచ్చు. అలా కాకుండా ఇంకా చిన్నవి పెడితే పది వరకు వస్తాయన్నమాట. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి, జాగ్రత్తగా గమనిస్తే ఈజీగా వచ్చేస్తుంది.
సో చూసారు కదండి కరెక్ట్గా ఎలా ఫిల్స్ అనేవి వచ్చాయో. ఇలా చేసిన తర్వాత ఐరన్ చేస్తే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. మీరు శారీ ఐరన్ చేసేటప్పుడు ఐరన్ బాక్స్ని ఎప్పుడూ కూడా సిల్క్ మోడ్లోనే పెట్టాలి. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తొందరగా వేడి అవ్వలేదని హైలో పెడితే మాత్రం శారీ కాలిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందులోనూ పట్టు చీర తొందరగా హీట్కి కాలిపోతాయి. సో జాగ్రత్తగా సిల్క్ మోడ్లోనే పెట్టి ఐరన్ చేయండి. ఇలా శారీ ఫిల్స్ మీద ఐరన్ని ఫాస్ట్గా కాకుండా హీట్ చూసుకుంటూ నెమ్మదిగా చేయాలి. అప్పుడే మనకు ప్రతి ఫిల్స్ అనేవి ఐరనింగ్కి బాగుంటుందన్నమాట. ఇలా మనకు ఎంతవరకు పళ్ళు వేసుకుంటామో అంతవరకు కూడా ఫిల్స్ పెట్టి ఐరన్ చేయాలన్నమాట. ఇలాగే మనకు పళ్ళు ఎంతవరకు పెట్టాలనేది పళ్ళుని ఒకసారి వేసుకుని కింద వరకు ఎంత లెంత్ కావాలనేది చూసుకొని పిన్ పెట్టేసేయండి. చూసారు కదండి, నాకు ఇక్కడ వరకు వచ్చిందనమాట సారీ పళ్ళు అనేది. ఇప్పుడు పళ్ళు దగ్గర నుండి మనకి నడుం వరకు కూడా ఫిల్స్ పెట్టి కొంచెం దూరం దూరంగా జరిపి వాటిని కూడా ఐరన్ చేసుకోండి. సేమ్ హీట్ పెట్టండి. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా ఫిల్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట.
ఇలా నడుం వరకు ఐరన్ చేసిన తర్వాత కుర్చీల కోసం మెజర్ చేద్దామండి. ఒకసారి శారీ పళ్ళును వేసుకొని మనం శారీని చుట్టి నడుం వరకు తిప్పుతాం కదా, అక్కడ మెజర్మెంట్ కోసం ఒక పిన్ని పెట్టేసేయండి. మళ్ళీ కట్టు చెక్కు దగ్గర నుంచి చూసుకొని ఇంకొక పిన్ పెట్టేసేయండి. మనం శారీ కట్టేటప్పుడు రైట్ సైడ్ నుంచి ఎలా కుర్చీలు పోస్తామో అదే విధంగా కుర్చీలు వేసి ఎన్ని కుర్చీలు వస్తాయో అన్నీ వేసేసి సమానంగా అన్నిటినీ సెట్ చేసి పిన్ పెట్టేసేయండి. శారీ కింద అంచు నుండి కుర్చీలు పెట్టి ఐరన్ చేయాలి. దానికోసం శారీని టేబుల్ మీద పెట్టి క్లిప్ పెట్టేసేయండి. అప్పుడు కుర్చీలు అనేవి జారిపోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క కుర్చీలని సరి చేసుకుంటూ కింద వరకు పట్టుకుని పిన్ పెట్టేసి సిల్క్ మోడ్లో పెట్టి ఐరన్ చేయండి.
పైనుంచి కిందకి ఐరన్ చేసేసిన తర్వాత ఇప్పుడు రెండు చివర్లు పట్టుకుని రాంగ్ సైడ్కి తిప్పి సమానంగా టేబుల్ మీద పెట్టి సరి చూసుకోండి. మీకు మిడిల్ కుర్చీలు కనుక జారిపోతున్నాయి అనుకుంటే మిడిల్లో కూడా ఒక పిన్ పెట్టేసేయండి, సరిపోతుంది. నెక్స్ట్ కట్టు చెంగు ఉంటుంది కదండి, దాన్ని మీరు మీ ఆపోజిట్ వైపుకి వేసి మిడిల్లో ఉన్న కుచ్చిళ్ళని మీ ఆపోజిట్ వైపుకి తిప్పండి. కుచ్చిళ్ళని మీ ఆపోజిట్ వైపుకి తిప్పిన తర్వాత మనం శారీని బాక్స్ లాగా ఫోల్డ్ చేస్తాం కాబట్టి దానికి సరిపోయేటట్టు కట్టు చెంగుని ఫోల్డ్ చేయండి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఇప్పుడు పళ్ళు పార్ట్ తీసుకొని రాంగ్ సైడ్ పైకి రైట్ సైడ్ కిందకి వచ్చేలాగా సపోర్ట్ కోసం భుజంపై వేసి మడత పెట్టండి. ఇప్పుడు పళ్ళు దగ్గర నుండి మిగతా శారీ ముక్క ఉంటుంది కదండి, దానిని సర్దుకుంటూ మీ ఆపోజిట్ వైపుకి శారీని వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి పళ్ళుకి పిన్ పెట్టాం కదా, అక్కడి నుండి ముందుకు లాగి మనకి కావలసినంత మెజర్ చేసి చూసుకోండి. ఇది ఇలా మెజర్ చేశాక మళ్ళీ శారీ పళ్ళుని భుజం మీద సపోర్ట్ కోసం వేసుకుంటే మడత అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ ఫిల్స్ని సర్చ్ చేసుకుంటూ మిగతా పీస్ని పైకి ఫోల్డ్ చేసేయండి. ఇలా పెట్టినా మనం ఐరన్ చేసాం కాబట్టి నలిగిపోదన్నమాట. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత అంతా సరి చూసుకుని బాక్స్కి సరిపడినట్టు ఒక సైడ్ మడత పెట్టి అలాగే ఇంకొక వైపు కూడా మడత పెట్టేసి పళ్ళుని కూడా దాని మీదకి చుట్టేసేయాలన్నమాట.
మనకి ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా రావాలి అని అంటే లాస్ట్లో మనం ఇలా రైట్ సైడ్ అంచు లెఫ్ట్ సైడ్ అంచుకి కార్నర్స్ అనేవి సమానంగా వస్తేనే మడత అనేది ఈజీగా పెట్టేయచ్చు అనమాట. ఇప్పుడు మిగతా పళ్ళు ఉంది కదండి, దానిని బ్యాక్ సైడ్ మనకి ఫోల్డింగ్ ఉంటుంది, దానిలోకి ఈ పళ్ళుని ఫోల్డ్ చేసేసి సెట్ చేసేసుకోవడమే. అంతేనండి. ఈ విధంగా శారీని ఐరనింగ్ చేసి పెట్టుకుంటే రెండు నిమిషాల్లో శారీని కట్టేసుకోవచ్చు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.